Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఉదయాన్ని ప్రభు మనకు అనుగ్రహించినటువంటి రీతిని బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రతిదినము కూడా విడుదలవుతున్నటువంటి ప్రభు మనకి ఇస్తున్నటువంటి ఈ వాగ్దానముల ద్వారా, ఉదయాన్నే వస్తున్నటువంటి కార్యక్రమం ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారని, ఆశీర్వదింపబడుతున్నారని, సరిచేయబడుతున్నారని, మేలు పొందుకుంటున్నారని నమ్ముతూ అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తుంటున్నాం. ఈ రోజును కూడా ఒక బలమైనటువంటి దేవుని వాగ్దానం ద్వారా మీ మధ్యలోనికి రావడం జరిగింది. ఎందుకు మీ గురించి మీరు తక్కువ అంచనా వేసుకుంటున్నారు, చులకనగా భావించుకుంటున్నారు? నేను ఏమీ చేయలేను, నాకు ఏది కూడా చేత కాదు, నా జీవితం అంతా అల్పమైనది, నాకు జ్ఞానం లేదు, నాకు శక్తి లేదు, అందరి దృష్టిలో ఒక తక్కువ స్థితిలో, తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని అనుకుంటున్నారు. మనుషులందరి దృష్టిలో మీరు చిన్నవారు కావచ్చు, తక్కువ వారు కావచ్చు, జ్ఞానం లేని వారు కావచ్చు, శక్తి లేని వారు కావచ్చు. కానీ మీ ఎడల నీవు నమ్మినటువంటి దేవుడు మాత్రం ఒక ఉన్నతమైనటువంటి తలంపుని కలిగి ఉన్నాడు. Praise the Lord. నీ పట్ల నీ ప్రభువు మాత్రం ఒక శక్తివంతమైనటువంటి ఉద్దేశమును, శక్తివంతమైనటువంటి ఆలోచనను ప్రభు కలిగి ఉన్నాడు. ప్రియ దైవజనమా, ఈ రోజున ఆ వాగ్దానాన్ని మనం ధ్యానిద్దాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 9వ వచనం. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఆమేన్. నీ గురించి నువ్వు తక్కువగా తలంచుకుంటున్నావు, తక్కువగా భావిస్తున్నావు, కానీ నీ పట్ల దేవుడు ఒక ఉన్నతమైనటువంటి తలంపును కలిగి ఉన్నాడు. ఉన్నతమైనటువంటి ఉద్దేశాన్ని, ఉన్నతమైనటువంటి ప్రణాళికను ప్రభు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. తప్పకుండా దేవుని తలంపులోనికి, దేవుని ప్రణాళికలోనికి, దేవుని ఉద్దేశంలోనికి మీరు తీసుకొని రాబడబోతున్నారు. దావీదు గొర్రెల కాపరే, కానీ ఆ గొర్రెల కాపరైనటువంటి ఆ చిన్న బాలుడి పట్ల దేవునికి ఒక ఉన్నతమైనటువంటి తలంపు ఉందండి. అతనికి కూడా అదేంటో తెలియదు. నీకు కూడా మీ పట్ల దేవుని ప్రణాళిక ఏంటో, దేవుని ఉద్దేశం ఏంటో గ్రహించలేనటువంటి వారుగా మీరున్నారేమో, కానీ దేవుడు మాత్రం జగత్ పునాది వేయబడక ముందే మీ ఎడల ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశాన్ని, ఉన్నతమైనటువంటి తలంపును కలిగి ఉన్నాడు. గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదుని ఒక్కసారిగా తగిన సమయంలో రాజుగా హెచ్చించినట్లుగా మీ పట్ల కూడా దేవుని ఉద్దేశము బయలుపరచబడబోతున్నది. దేవుని తలంపు నెరవేర్పులోనికి రాబోతున్నది. మీ జీవితం కూడా మార్పు చెందబోతున్నది. ఎస్తేరు ఒక అనాథ బాలికి, ఒక చిన్న అమ్మాయి, ఒక అల్పమైనది, అసలు ఎన్నికలో లేనిదే, కానీ ఆమె ఎడల పరలోకము దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశమును, తలంపు ఆయన కలిగి ఉన్నాడు. ఒక సమయం వచ్చింది, దేవుని తలంపు ఏంటో బయటికి తీసుకురాబడింది, దేవుని ఉద్దేశము వెల్లడి చేయబడింది, దేవుని ప్రణాళికలోనికి ఆమె వచ్చి నిలబడటం జరిగింది.
మీ జీవితంలో కూడా దేవుని తలంపు నీ పట్ల ఏదైతే ఉన్నదో అది బయలుపరచబడబోతున్నది. నీ పట్ల దేవుని ప్రణాళిక, దేవుని సంకల్పం ఏదైతే ఉన్నదో జగత్ పునాది వేయబడక ముందే నీవు దేని నిమిత్తమైతే నిర్ణయింపబడ్డావో, దేని కొరకైతే పిలువబడ్డావో, దేని కొరకైతే ఏర్పాటు చేయబడ్డావో ఆ ప్రణాళికలోనికి, ఆ సంకల్పంలోనికి మీరు తీసుకొని రాబడబోతున్నారు. హల్లెలూయా. ప్రస్తుతం శ్రమలా, ప్రస్తుతం కష్టంలా, ప్రస్తుతం అన్ని కూడా పోరాటంలా, జీవితం ఏంటో అర్థం కాని దుర్బలమైనటువంటి పరిస్థితిలో ఉన్నారా? రైట్ now ప్రభు ప్రవచిస్తూ ఈ మాటను మీకు అందిస్తున్నాడు. మీ ఎడల నేను ఒక ఉన్నతమైన తలంపును కలిగి ఉన్నాను, ఒక గొప్ప ఆలోచనను కలిగి ఉన్నాను. ఆమేన్. మీరు దేవుడు తలంచిన ఆ తలంపులోనికి మీరు రాబోతున్నారు. దేవుని ప్రణాళికలోనికి మీరు తీసుకురాబడబోతున్నారు. దేవుని ఉద్దేశంలోనికి మీరు తీసుకొని రాబడబోతున్నారు. సాతాను ఎన్ని కుట్రలు పన్నినా, సాతాన్ని నిన్ను నీవు తక్కువ అంచనా వేసుకొని నువ్వు ఒక బలహీనమైన రాళ్ళవు, శక్తిహీనురాలు అని తలంచే విధముగా సాతాను కృంగదీస్తున్నాడేమో, కానీ పరిశుద్ధాత్ముని రోజు నిన్ను బలపరుస్తున్నాడు. ఆమేన్. నువ్వు ఒక శక్తివంతమైనటువంటి వ్యక్తివి, నువ్వు ఒక బలమైనటువంటి వ్యక్తివి, ఒక బలమైనటువంటి ప్రార్థనా పరుడవు, నువ్వు ఒక అసాధారణమైనటువంటి వ్యక్తివి. నీ పట్ల ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. అది మీకు బయలుపరచబడబోతున్నది. ఆ తలంపులోనికి, ఆ ప్రణాళికలోనికి మీరు రాబోతున్నారు. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి చిత్తము, ఉన్నతమైన సంకల్పం మీ పట్ల నెరవేర్పు జరగాలని ప్రార్థన చేయబోతున్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థన ఏకీభవిస్తారా? ప్రభా మీకు స్తోత్రములు. ఎంత గొప్ప దేవుడవు, ఎంత శ్రేష్టమైన దేవుడవు, ఎంత మహోన్నతుడవు ప్రభా. అవునయ్యా, మా గురించి మేము తక్కువ అంచనా వేసుకుంటున్నాము, కానీ మీరు మాత్రం నీ బిడలమైన మా ఎడల, నీ పిల్లలమైన మాడల ఒక ఉన్నతమైన సంకల్పమును, ఒక ఉన్నతమైన తలంపును మీరు కలిగి ఉన్నందుకు స్తోత్రములు. ఎంతమంది మాటలు వింటున్నారో వారు నీ తలంపుల్లోనికి, నీ దైవ చిత్తములోనికి, నీ ప్రణాళికలోనికి, నీ ప్లానింగ్ లోనికి వారు తీసుకొని రాబడుదురుగాక. యేసు క్రీస్తు నామంలో నీ బిడ్డలు నీవు దేశంలోనికి తీసుకొని రాబడుదురుగాక. పరిశుద్ధాత్మ దైవమా, వారిని నడిపించండి, వారిని ధైర్యపరచండి, వారిని ఆదరించండి. కృంగిపోయి ఉన్నారేమో, మనుషుల చేత చీదరింపబడిపోయి ఉన్నారేమో, ప్రభానికి స్తోత్రములు. వారిని మీరు ధైర్యపరిచి, బలపరిచి, వారి ఎడల మీ చిత్తమును బయలుపరిచి శక్తివంతమైన రీతిలో వారిని మీరు నిలబెట్టుకొనమని ఈ దినమంతా వీరిని కాపాడండి ప్రభా. వారి కుటుంబాలకి కాపుదల దయచేయండి ప్రభా. వరదల్లో ప్రభా సమస్తమును కోల్పోయినటువంటి వారు, కృంగిపోయినటువంటి క్రైస్తవులు ఎందరో ఉన్నారు ప్రభా. వారిని ధైర్యపరచండి, బలపరచండి. వారి ఎడల మీరు ఒక ఉన్నతమైన తలంపును కలిగి ఉన్నారు. మరలా వారు కోల్పోయినంత తిరిగి మరలా మీరు ఇవ్వబోతున్నందుకు స్తోత్రములు. అనుగ్రహించి తిరిగి పునరుద్ధరించి బ్లెస్ చేయమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Praise Lord. దేవుని యొక్క ఉన్నతమైన తలంపులోనికి మీరు తీసుకొని రాబడబోతున్నారు. అది మీ జీవితంలో నెరవేర్పు జరగబోతున్నది. God bless you.